Dictionary. At dictionary. Pet పెంపుడు జంతువు అనేది మనుషులచే స్నేహపూర్వకంగా, వినోదం కోసం లేదా సహచరంగా ఉంచబడే జంతువుగా నిర్వచించబడుతుంది. ఇవి సాధారణంగా ఇంట్లో పెంచుకునే కుక్కలు, పిల్లులు, పక్షులు, చేపలు వంటి జంతువులు కాగా, వాటిని కుటుంబ సభ్యుల్లా చూసుకుంటారు. పెంపుడు జంతువులు వారికి ప్రేమ, compañía, సహచర్యం మరియు మానసిక ఆనందాన్ని అందిస్తాయి. ఇవి సాధారణంగా వాణిజ్య ప్రయోజనాల కోసం కాకుండా భావోద్వేగ సంబంధాల కోసం ఉంచబడతాయి.
Okay, let's understand English definition of pet. A pet is an animal that is kept primarily for a person's company or entertainment rather than for work or food. Common pets include dogs, cats, birds, and fish. They are usually kept at home and are loved and cared for like family members, providing companionship and emotional support. Thanks for watching.